మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. బుధవారం తూముకుంట మున్సిపల్ పరిధిలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ కు అందజేశారు. అంతకుముందు దొంగల మైసమ్మ నుండి అంతాయిపల్లి వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో BRS party working president KTR పాల్గొన్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ దాఖలు చేసే సమయంలో మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ గౌడ్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఉన్నారు.
తలకాయ మీదికి లేపు మంచిగా వెనుక.
నేను రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. లోక్సభలోని ఖాళీని పూరించడానికి నామినేటెడ్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
Sign.